పూర్వం ఒక కోటేశ్వరుడు ఉండేవాడు. అతనిది విదేశాలతో వ్యాపారం. అందుచేత ఎక్కువగా పడవ ప్రయాణం చేస్తూ ఇతర ద్వీపాలకు వెళ్తూ ఉండేవాడు. ఆ రోజుల్లో పడవ ప్రయాణం సముద్రం మీద దారి తప్పిపోవడం, తుఫానులకు ఓడలు పగిలి ప్రయాణికులు సముద్రంలో పడి చనిపోవడం ఇలాంటివి ఎన్నో జరిగేవి. అందుచేత ఎటుపోయి ఎటు వస్తుందో అన్న భయంతో అతను చాలా ప్రేమించే తన భార్య పేరు మీద తన ఆస్తిని సర్వ అధికారాలతో రాసి ఇచ్చేశాడు. అంతేకాకుండా తాను 3 మాసములలో వస్తానని చెప్పి సముద్రం మీదకి ప్రయాణమయ్యాడు. అయితే తన భర్త చెప్పిన గడువు దాటి 6 మాసాలైనా తిరిగి రాకపోవడంతో అతని భార్య కీడు శంకించి తన భర్త చనిపోయాడని భావించి మరో వ్యక్తిని వివాహం చేసుకుంది. అలా ఆమె తను కొత్తగా పెళ్లి చేసుకున్న భర్తతో 3 మాసాలు కాపురం చేశాక తన మొదటి భర్త అయిన వ్యాపారి తిరిగి వస్తాడు. ఆ వ్యాపారికి తన భార్య అంటే అమిత ప్రాణం. ఆమెకు కూడా తన మొదటి భర్త అంటే చాలా ఇష్టం అని చెప్పిన బేతాళుడు విక్రమార్క మహారాజుతో ఇలా అంటాడు. ఓ విక్రమార్క మహారాజా, ఇప్పుడు ఆమె ఎవరితో కాపురం చేయాలి, ఎవరిని కాదనాలి అని బేతాళుడు ప్రశ్నిస్తాడు. అప్పుడు ఆ విక్రమార్క మహారాజు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండానే పునర్వివాహం జరగడంతోనే పూర్వ వివాహం రద్దయిపోతుంది కాబట్టి ఆ వ్యాపారికి ఆమె మీద ఎటువంటి హక్కు ఉండదు. కానీ ఒకవేళ వారిద్దరికి ఇష్టమైతే ఆమె తన ఇద్దరి భర్తలతోనూ కాపురం చేయవచ్చు అని విక్రమార్క మహారాజు సమాధానం చెప్పగానే బేతాళుడు మాయమైపోతాడు. మీరేమంటారు? విక్రమార్క మహారాజు సమాధానంతో మీరు ఏకీభవిస్తారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి.